ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, ప్రతిదినము ప్రభుతో ప్రతినిత్యము ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు, దేవుని యొక్క సాన్నిధ్యములో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున చేయడం మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ దేవుని ప్రేమను గురించి ఈ దినం మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాం. గమనించండి, భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం మొదటి 3 వచనం మనం గమనిస్తే, గమనించండి, దేవుని గమనించండి, మనుషుల భాషలతో దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉన్నాను. దేవుని గమనించండి, ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము రక్షించబడిన తర్వాత ఫలించాలి. ఆ ఫలితం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని మనలో నుండి ఆత్మ ఫలాలు రావాలి. ఆత్మ ఫలాలు వచ్చినప్పుడే మనము ఫలించగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే ఈ ఫలములో మొదటిది ప్రేమ. గమనించండి, ఆత్మ ఫలములో మొట్టమొదటిది ప్రేమ. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీని మూల భాషలో అగపే ప్రేమ అంటాడు. అగపే అనే మాట మనం గమనించగలం. దేవదూత భాషలతో మాట్లాడినా, ప్రవశించు కృపావరములున్నా, కాల్చబట్టుకు నా శరీరము అప్పగించిన ప్రేమ లేనివాడనైతే వ్యర్థుడను అని పౌలు చెప్పుచున్నాడు. నిజమే, దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. నేడు అనేకులలో ఈ ప్రేమ లేకపోవటం ఎంత విచారకరమని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. గ్రీకు భాషలో ప్రేమ అనే మాటకు 4 ప్రత్యేకమైన పదాలున్నాయి. 4 ప్రత్యేకమైన పదాలున్నవని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే ఎరోస్. ఈ మాట శరీర సంబంధమైన, మోహ సంబంధమైన స్త్రీ పురుషుల మధ్య ఉండే ప్రేమకు నిదర్శనం వాడబడే మాట ఎరోస్ అనే మాట మనం చూస్తున్నాం. తర్వాత రెండవది గమనించండి, స్టోర్జీ. స్టోర్జీ ఈ మాట సాంఘికమైన ఒకే కుటుంబం, దేశం, భాషకు సంబంధించిన వారి మధ్య ఉండే ప్రేమను చూపిస్తుంది స్టోర్జీ అనే మాట. గమనించండి. తర్వాత మూడో విషయం గమనిస్తే మూల భాషలో ఫిలియా. ఫిలియా అనే మాట ఉద్రేకపూర్వమైన ప్రేమకు ఇచ్చి పుచ్చుకొనటం వల్ల వచ్చే స్నేహానికి వాడబడుతుంది. ఫిలియా అనే ప్రేమ గమనిస్తే, మాట గమనిస్తే ఉద్రేకపూరితమైన ప్రేమకు, ఇచ్చి పుచ్చుకునేకోవటం వల్ల వచ్చే స్నేహానికి వాడబడుతుంది. నాలుగవ ప్రాముఖ్యమైన విషయం అగపే. ఈ మాట దేవుని ప్రేమను సూచించుటకు వాడబడినటువంటి మాట. దేవుని ప్రేమను చూపించుట వాడబడిన మాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ బైబిల్లో ఈ మాట 248 సార్లు రాయబడింది. 248 సార్లు రాయబడింది. ఈ ప్రేమ కలువరి కొండ దగ్గరే మనకు దొరుకుతుంది. ఇది నిస్వార్థమైన ప్రేమ, నిష్కపటమైన ప్రేమ అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇది శరీర ఆకర్షణ వలన వచ్చు మోహ సంబంధమైన అది కాదు. బంధుప్రీతి వలన వచ్చే సాంఘికమైన ప్రేమ కాదు. ఇచ్చిపుచ్చుకోవడం వచ్చే స్నేహ ప్రేమ కాదు. ఇది దేవుని ప్రేమ. గమనించండి, దేవుని ప్రేమ. ఇది దేవుని హృదయంలో వచ్చిన ప్రేమ. దేవుడు తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించినది ఈ ప్రేమతోనే. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం మనము గమనించగలం. దేవుని బిడ్డలు గమనించండి, క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టినది ప్రేమతోనే. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం మనం గమనించగలం. రక్షించబడిన తర్వాత మనలో కూడా ఇటువంటి దేవుని ప్రేమ పుట్టాలి. దినదినము ఈ అగపే ప్రేమ మనలో అభివృద్ధి చెందవలెనని ఎఫెసీ పత్రిక 3:18 నుంచి మనం గమనించగలం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ప్రేమ లేనివాడు మరి దేవుని యొక్క దృష్టికి నేరస్తుడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రేమ కలిగి జీవించుట చాలా ప్రాముఖ్యమైన విషయమని, ప్రేమలో వర్ధిల్లుట దేవుని యొక్క కృపా భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సమయమున గమనించండి, ప్రేమ లేనివాడనైతే వ్యర్థుడు అంటున్నాడు. కనుక అగపే ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ ప్రేమతోనే దేవుడు నిన్ను నన్ను మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ నిజమైన అగపే అనగా క్రీస్తు ప్రేమ కలిగి మన శత్రువులతో సమాధాన పడదాం. పేదలను కనికరించబడినటువంటి వారిని ప్రేమిద్దాం. నశించిపోతున్న ఆత్మలను క్రీస్తు ప్రేమను బట్టి ప్రకటించి ఆదరిద్దామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే ప్రేమ అనేది శాశ్వతమైనది. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. ప్రేమ దేవుని యొక్క సత్యాలను తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకని ఇక్కడ మనం గమనిస్తే చూడండి, గమనించండి, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డమముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా మాట నడవదు, స్వప్రయోజనం చూసుకొనదు, త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకున్నదని చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, ఇటు ప్రేమ ఈరోజు నీవు నేను కలిగి ఉండాలని ఈ ఉదయకాలమున ప్రేమను గురించి మనము మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క శ్రేష్టమైన ధన్యత మనం పొందాలని చూస్తున్నాం. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింట్లో శ్రేష్టమైంది ప్రేమయే. ఆ ప్రేమ మనం కలిగి జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.